ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా అమెరికాలో, ఆస్ట్రేలియాలో, వియత్నాంలో ఇలాంటి దేశాల్లో ఇండియా వాళ్ళు కొన్ని కొన్ని చోట్ల, అంటే అందరు కాదు, కొంతమంది దొంగతనాలు చేస్తా కనిపిస్తా దొరికిపోతున్నారు. పోలీసులకి దొరికిపోవడం, ఆ వీడియోలు వైరల్ అవ్వడం చూస్తూ ఉన్నాం. అయితే ఈ రీసెంట్గా ఒక జంట అంట ఇండియా నుంచి వియత్నాం వెళ్ళి అక్కడ చిన్న రోడ్డు మీద ఉన్న షాపులో దొంగతనం చేసిందంట. ఆ వీడియో ఒకటి వైరల్ అవుతూ ఉంది. ఫ్లైట్ టికెట్ కొనుక్కొని వీసాలు తీసుకొని ఆడదాకా అన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని పోయి 5 రూపాయలకు 10 రూపాయలు దొంగతనాలు చేయడం ఏంటో దరిద్రుల. మీరు చేసే దొంగతనం వల్ల మీకు కాదు, దేశం మొత్తానికి అవమానం. కొసమెరుపు ఏంటంటే వీళ్ళతో పాటు చిన్న పిల్లడు కూడా ఎవరో ఉన్నారు సంకలో. రేపు మా అమ్మ నాన్న చేశారు కదా నేను కూడా చేసిన వాడు దొంగ తయారవుతాడు. మీలాంటి దరిద్రుల వల్లే లాడెన్ లాంటి వాళ్ళు పుట్టుకొచ్చారు. మనం ఎన్ని కోట్లు సంపాదించాం, ఎంత బాగా చదువుకున్నాం పైత్యం కాదు, ఎంత బాగా బతికాం అనేది ముఖ్యం. గుర్తుపెట్టుకోండి. Thank you.